ఆపాలి యురేనియం తవ్వకాలను వెంటనే.
ప్రజలు చైతన్యవంతం కావాలి. చెట్లు మీవి, భూమి మీవి, నీరు మీవి. తిరగబడండి, ప్రజా ఉద్యమాన్ని చేయండి. పోరాడతాం, పోరాడతాం యురేనియం తవ్వకాలకు వ్యతిరేకంగా. ఆపాలి యురేనియం తవ్వకాలను వెంటనే. మహిళలకి, ఇక్కడికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పల్లెకు కష్టం వచ్చింది. ఈ పల్లెకు కష్టం చాలా తీవ్రమైనటువంటి కష్టం. మామిళ్ళపల్లి, రాంపురం, jakkasanikuntlla గ్రామాల్లో యురేనియం తవ్వకానికి టెండర్ పిలిచారు. 10 టన్నుల మట్టి కడిగితే ఆ యురేనియం కేవలం పావు కేజీ, అర్ధ కేజీ వస్తుంది. ఆ కడిగేటువంటి మట్టిలోనే ఆ విషవాయువు వెల్లువేయి మొత్తం పశువులు ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది. గ్రామాల్లో ఏ పశువు కూడా ఉండదు. ఏ కడుపులో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీ కడుపు నిలబడదు, లేదా తాగి ఏమైనా నీళ్లు లేక వస్తుంది. అది పశువులు నీళ్లు తాగినా, లేదంటే మన ఇళ్ళల్లో బోర్లు వేసి బోర్లలో పంపేసినా అవి డైరెక్ట్ గా తాగితే ఫస్ట్ మన కడుపులో నీళ్లు పోతేనే పడేది కిడ్నీ మీద పడుతుంది, రెండోది లివర్ మీద పడతా ఉంది, తర్వాత హార్ట్కి వచ్చి బ్రెయిన్ స్ట్రోక్ అయ్యి క్యాన్సర్కి వచ్చేటువంటి ప్రమాదం ఉంది. దీని రేడియేషన్ మీ ఊర్లో ఒకటే కాదు, jakkasanikuntlla, మామిళ్ళపల్లి లేదా రాంపురం గ్రామంతోనే పోదు ఇది. ఈ చుట్టూ సరౌండింగ్ 100 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇటు గుత్తి కానీ, డోను కానీ, లేదా బనగానపల్లి కానీ, లేదంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ప్రజానికం ఆలోచన చేయండి. దీన్ని మన ప్రాంతంలోనే ఎందుకు పెడుతున్నారంటే మన ప్రాంతంలో అపారమైనటువంటి డోలామైట్ మైన్స్ ఉంది. దాదాపు 90 మీటర్ల నుంచే మనకు ప్రారంభమై 14,000 2000 మీటర్ల వరకు కూడా ఇది మన ప్రాంతంలో ఎక్కువ దొరికేటువంటి ప్రాంతం. కాబట్టి ఇక్కడ రైతులు కూడా పెద్ద పొలాలు లేవు, వర్షాధారం మీదనే జీవిస్తారు. వీళ్ళందరినీ కూడా గ్రామాలు ఖాళీ చేయించవచ్చు అనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఇది ఏదో మేము చెప్పింది కాదు, మొన్న ఈ కప్పటంలో జరిగిన తర్వాత జితేంద్ర సింగ్ అని పార్లమెంట్ లో ఒక ఆయన అడిగినాడు. అవును, వాస్తవమే, కప్పట్రాలలో ఉంది, ప్యాపిలి మండలం మామిళ్ళపల్లిలో కూడా ఉందని చెప్పేసి ఆయన స్పష్టంగా కూడా పార్లమెంట్ లో ప్రకటన చేయడం జరిగింది. ఇది ప్రజానికానికి చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపే హానికరమైనటువంటిది. ఎన్నో ఏళ్ల నుంచి మనం ఇక్కడ జీవిస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో యురేనియం ప్రాజెక్టు పడడం వల్ల ఈ ప్రాంతం సర్వనాశనం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో ఎవరు జీవించలేరు. ఈ ప్రాంతంలో ఏ ప్రాణి, మానవుడే కాదు, ఏ ప్రాణి కూడా జీవించలేదు. కాబట్టి మా ప్రజల తరపున మీరు కూడా ఉండమని చెప్పేసి వాళ్ళని కూడా అడుగుదాం. ఇది మన జీవన మరణ సమస్య. జీవన మరణ సమస్య మీద ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పేసి మేము ఎంతసేపు మీకు చెప్పగలిగే వాళ్ళమే. ఇక్కడే మా ప్రాంతంలో మేము గట్టిగా ఫైట్ చేయగలం. మీరు వస్తే మీ నిష్పక్షపాతంగా గట్టిగా ఫైట్ చేయగలం. మీ ఆ సమస్యను మీ దృష్టికి తీసుకురాగలం, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోగలం. కానీ మీరు దాని మీద చిత్తశుద్ధి లేకుండా ఒక గట్టిగా లేకపోతే ఈ ప్రాంతం తీవ్రమైనటువంటి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. ముందు మన డోన్ నియోజకవర్గాన్ని కాపాడుకుందాం. ఈ డోన్ నియోజకవర్గం ప్యాపిలి మండల గ్రామాలన్నీ కూడా రాజకీయ జెండాలు పక్కా పెట్టి ఈ ప్రాంతాన్ని కాపాడుకుందామని మేము కూడా చెప్తాం. గాలి, నీరు, భూమి, శ్వాస అన్ని కూడా కలుషితమయ్యే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా మలినమైపోతా ఉన్నాయి. ఇవన్నీ చేసే వాళ్ళు కనపడరు. ఆపాలి యురేనియం తవ్వకాలను వెంటనే.
సిపిఐ అన్నలందరూ మన కోసం పోరాడతామంటున్నారు. ప్రజల ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని కాపాడాల్సిన ప్రభుత్వాలే ఇటువంటి నిర్ణయాన్ని ఏ విధంగా తీసుకున్నాయో మాకు అర్థం కావడం లేదు. ఈ యురేనియం ప్రాజెక్ట్ వచ్చిందంటే మన భూములు అయితే పంటలు పండవు, మన పశువులు కానీ అన్ని పోతాయని మీకు ఇందాక అన్నలు కూడా చెప్పారు, మీకు తెలిసిందే. కాబట్టి మన మూడు గ్రామాలకే ఈ కాలుష్యం అయితే పరిమితం కాదు, దాదాపు 50 నుంచి 100 కిలోమీటర్ల వరకు దీని ప్రభావం ఉంటుంది. పక్క ఊర్లో కూడా ఈ మూడు గ్రామాలు కాకుండా పక్కనున్న దగ్గరలో చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా చైతన్యం చేసి అందరినీ ఈ పోరాటంలో భాగస్వాములు చేసి గట్టిగా పోరాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
నా పేరు జయచంద్ర. ముఖ్యంగా చెప్పాలంటే ఎటువంటి స్వార్థంతో లేకుండా, ప్రాంతంతో తేడా లేకుండా మన కోసం ఇక్కడికి వచ్చి మనకు ముందుండి మన కోసం పోరాటం చేస్తున్న సిపిఐ నాయకుడికి ధన్యవాదాలు. ఎందుకంటే వీళ్ళకి ఇక్కడికి వచ్చి మీతో చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇక్కడికి వచ్చినారు? ప్రజల సంక్షేమం కోసం, ప్రజలు ఆనందంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, వాళ్ళకి ఏమైనా కష్టం వస్తే మేము ఉన్నామని చెప్పడానికి వీళ్ళు వచ్చారు. ఇంతవరకు ఏ రాజకీయ నాయకులైనా ఇక్కడికి వచ్చారా? రాలేదు. ఎందుకు వస్తారు? వాళ్ళకు ఓట్లకు మాత్రమే ఇక్కడికి వస్తారు. కానీ ప్రజలకి కష్టం వస్తే ఎవరు రారు. అందుకే చెప్తున్నాము, ఇది వాళ్ళు చెప్పిన మాటని వెనక్కి తీసుకునే వరకు ఈ పోరాటం అనేది సాగుతూనే ఉంటుంది.
మనమందరం ఒక తాటిపైన నిలబడి అన్ని గ్రామాల వాళ్ళం ఈ యురేనియం తవ్వకాలని ఆపుతామని కోరుతున్నాను.
ప్రజలు ఎక్కడైతే ఇబ్బందికి గురవుతారో, పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజలకు ఎప్పుడైతే ఇబ్బంది కలగజేస్తారో మొట్టమొదటిగా స్పందించి గొంతెత్తి నినదించేది కమ్యూనిస్ట్ పార్టీనే.
అందులో భాగమే ప్రజలకు ఇక్కడ ఇబ్బంది కలుగుతుంది కాబట్టే, పల్లె ఇక్కడ కన్నీరు పెడుతుంది కాబట్టే, ప్రజలు ఇక్కడ మోసపోబోతున్నారు కాబట్టే, ప్రజలను చైతన్యం చేయించేందుకోసం, ప్రజలను మేల్కొల్పేందుకోసం, ప్రజలు యురేనియం తవ్వకాలని వ్యతిరేకించే దానికోసం, తిరుగుబాటు చేసేందుకోసం ఎర్రజెండా నాయకత్వాన మీ గ్రామానికి రావడం జరిగింది. మీరంతా గమనించాలా, ఎన్నికలు వచ్చినాయి, ఓట్లు వచ్చినాయి, పోతాయి. కానీ ఇది మన ఊరే, మన గ్రామమే నాశనం అయిపోతా ఉంది. రైతులకు వేసినటువంటి పచ్చని పంట పొలాలన్నీ కూడా పంటలు పండకుండా పోతాయి కాలుష్యం నుంచి. తాగునీళ్ళు కానీ సాగునీరు కానీ కలుషితం అయిపోయి పూర్తిగా ఆరోగ్యం దెబ్బతింటది. పశువులు నీళ్లు తాగినా చనిపోతాయి. పక్షులు కానీ పశువులు కానీ ఇక్కడ ఉన్నటువంటి మూగ జంతువులు ఏవి కూడా బ్రతకడానికి వీలు లేకుండా పోతాది. ఇలాంటి ప్రాణాంతకమైనటువంటి యురేనియం తవ్వకాలను ఆపాలని చెప్పేసి మనం పోరాటం. మనకు ఉదాహరణ ఉంది కపట్రాల. అక్కడ ఉన్నటువంటి పిల్లలు, పెద్దలు, మహిళలను కూడా పూర్తిగా 14 రోజుల పాటు రోడ్డు మీదే ఉన్నారు. చివరికి మహిళలంతా కూడా, పిల్లలంతా కూడా కర్నూలు కలెక్టర్ కార్యాలయం దగ్గర పోయి గేట్లు దొబ్బి, పోలీసులను దొబ్బి యూరేనియం తవ్వకాలు మా ఊరు నుంచి టెండర్లు రద్దు చేస్తామని ప్రకటన చేస్తేనే ఈ కలెక్టర్ ఆఫీస్ నుంచి మేము పోతాం, లేదంటే ఈ కలెక్టర్ ఆఫీసులోనే ఇక్కడే నిలబడి ఇక్కడే కాపురం చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారికి, పాలకులకు చురకలంటించిన తర్వాత, తిరుగుబాటు చేసిన తర్వాత ఆ రోజు మరి ఇప్పటికక్కడ మరి తవ్వకాలు ఆపేందుకోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ మన ప్యాపిలి మండలం ఈ గ్రామ పంచాయతీ వరకే కాదు, చుట్టుపక్కల 50 నుంచి 100 కిలోమీటర్ల వరకు ఈ ప్రభావం ఉంటుంది. మరి ప్రాణాలు, మరి అనారోగ్యం చెంది ప్రాణాలు పోయేటువంటి ప్రాణం ఉంది. ప్రాణం కన్నా ముఖ్యమైనది ఏముంది చెప్పండి? మన పంట పొలాలు నాశనం అయిపోయేదానికన్నా ముఖ్యం ఏముంది చెప్పండి? మనం మామూలుగా పాలకులు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఏదైనా ఒక మంచి పరిశ్రమ ఫ్యాక్టరీ పెడితే చాలా మంది చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, మనలాంటి గ్రామాల్లో అందరికి కూడా పనులు వస్తాయి. అలాంటి మంచి పనులు చేస్తే స్పందిస్తాం. కానీ ఈ పచ్చ పొలాలని నాశనం చేసి ప్రజలను అనారోగ్యానికి చేసి ప్రాణాలు తీసేసేటువంటి ఇలాంటి యురేనియంకు సంబంధించిన తవ్వకాలు ఈరోజు రావడం అనేది పాలకులు చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. దీని మీద తిరుగుబాటు చేయాలి. ప్రధాని నరేంద్ర మోడీకి నినదించే విధంగా, వినిపించే విధంగా మన పోరాటం రావాలి. గ్రామాల్లో రాజకీయాలు పక్కకు పెడదాం. ఒకటే నినాదం, యురేనియం తవ్వకాల టెండర్ను రద్దు చేసేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది. అంతవరకు సిపిఐ ఎర్రజెండా నాయకత్వమే కాదు, మిగతా రాజకీయ పార్టీలు కూడా అడుగుతాం. మీ తరపున పోరాటానికి పోతాం. ఇక్కడ సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారు, మాజీ మినిస్టరు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఇతర రాజకీయ పార్టీలు కూడా కలుపుతాం. ఈ ఉద్యమం అనేది అందరినీ కూడా కలుపుకొని పోయేందుకోసం రావాల్సినటువంటి అవసరం ఉంది.
యురేనియం తవ్వకాలకు అనుకూలమా లేకుంటే వ్యతిరేకమా అనేది కూడా మనం ఈ గ్రామాల నుంచి ఆ ప్రజాప్రతినిధులను, పొలిటికల్ లీడర్స్ కూడా, పొలిటికల్ పార్టీస్ కూడా మనం ప్రశ్నించి అడగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ, రేపు రాబోయే రోజుల్లోన ఇప్పుడే రంగనాయుడు చెప్పినట్టు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర, లేదంటే డోన్ ఆర్డీఓ కార్యాలయం దగ్గర, లేదంటే ప్యాపిలి ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర మన నినాదం ఖచ్చితంగా పోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం ఈ 3 గ్రామాలే కాదు, ప్యాపిలి మండలం అంతా కూడా ఇదే గ్రామాల 3 గ్రామాల ప్రజల్ని తీసుకొని పోవడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, మరి గ్రామంలో గ్రామ ప్రెసిడెంట్ ఉంటాడు, గ్రామ పంచాయతీలో కూడా ఒక తీర్మానం చేయాలా, మా గ్రామ పంచాయతీలో యురేనియం తవ్వడానికి వీల్లేదు, టెండర్ రద్దు చేయాలి అని చెప్పేసి గ్రామ పంచాయతీలో కూడా మనం 3 గ్రామాలు ఏకమై తీర్మానం చేసి ఎండిఓకి పంపించాలి. ఎండిఓలో మండల కౌన్సిల్ కూడా తీర్మానం చేసి కలెక్టర్కి పంపించాలి. ఇదంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికి, రాష్ట్ర మరి అలాగే దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ దగ్గరకు కూడా పోయేందుకు మన పోరాటం ఆ విధంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి, ఇది ఎప్పుడో కాదు, ఈ 2-3 రోజుల్లోనే ఇది కదలాల్సినటువంటి అవసరం ఉంది. టెండర్ అయిపోయింది కాబట్టి ఏ క్షణానైనా వాళ్ళు కోట్ల రూపాయలు దండుకోవడానికి, మామూలుగా 1000-2000 కోట్లు కాదు, 5000 కోట్ల రూపాయలు ఈ రోజు టెండర్ వేసినారంటే చాలా మందిని ప్రలోభ చేస్తారు. ఎమ్మెల్యేలని, చాలా మంది నాయకుల్ని, పొలిటికల్ లీడర్లు కూడా 5000 కోట్ల రూపాయల్లోనే ఓ 10 కోట్లు ఖర్చు పెడితే అందరిని కూడా కొనేయచ్చనే మరి ఒక ప్రలోభాలకు కూడా గురి చేయడానికి ఈ రోజు కాంట్రాక్టర్లు ముందుకు వస్తారు. దానికి వ్యతిరేకంగా కూడా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ సమస్య మనది, మన గ్రామానిది, మనమే కదలాలి. ఎవరో వస్తే వాళ్ళు పోరాటం చేస్తే వాళ్ళ వెనుక కాదు, వాళ్ళందరూ కలుపుకోవడానికి ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, పెద్దలంతా కూడా ముందుకు రావాలి, ఈ పోరాటాన్ని ముందుకు తీసుకొని పోవాలని చెప్పేసి, మరి ఈ గ్రామాలకు సంబంధించి తవ్వకాలు ఏవైతే ఉన్నాయో ఈ రోజు తవ్వకాలు ఆపేంత వరకు కోసం మన పోరాటాన్ని కొనసాగించేందుకోసం కదిలి రావాలని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.